బాపమ్మ ఈరోజు వచ్చేసాం తెలుసుగా. ఈరోజు అయితే హైదరాబాద్ మార్కెట్ ఉంటుంది. అయినా వచ్చి కొనుక్కోపోతాడు, ఎందుకంటే ఈరోజు వచ్చి తోటపరికాయ కోస్తున్నాం. చూడండి చాలా బాగా కలర్ అయితే వచ్చింది, ఈ విధంగా అయితే ఉంది. వచ్చేసి మేమైతే ఈరోజు ఫుల్ చెట్ చెట్లకు సీమలు ఉన్నాయి. అందరూ గోసపడి అందరూ మందేసి ఎక్కారు, కానీ అయినా కానీ మందు పనికేయలే. ఈరోజు ఎంతో తిప్పలు ఉన్నది కాయలు కోయడందుకు. అన్ని రోజులు వేరు, ఈరోజు వేరు. తోటపరి కాయని దాచితోని తీయాలి అని అని కొంకలన్నీ గుంజుకపోయిండు. అందరికీ ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే ఈరోజు చూడండి తోటపరికాయ ఎంత కలర్ ఉందో, చాలా బాగా రేట్ అయితే వస్తుంది. చూడండి ఈ చేట్లు చూసి కూడా మన video YouTube channel Kothur Raithu Bidda మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మన వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ కామెంట్ అన్నీ లైక్ కామెంట్ గంట అన్నీ కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇక మావాడైతే ఇక చెట్లకు సీమలుండి ఇక ఆయన అయితే ఎక్కుతలేడు. లడ్డు బాబు చెట్టు కిందనే ఉంటాడు. ఇక ఈ విధంగా అయితే కాయలు అందకపోతే ఈ విధంగా అయితే చెట్లు అనేవి రాలిపోతున్నాయి, మండల్స్ కూడా రాలిపోతున్నాయి. ఆయన వే ఆయన వేటుకు, ఆయన బరువుకు, ఆయన కాలెత్తే కథ. ఈ మొత్తం చీకిపోయిన మండలు. ఆయన చెట్టు ఎక్కత్తలేదని ఇక కింద నుంచే దాచి కొంక కట్టి ఎక్కుతాండు. ఈ విధంగా అయితే ఇవాళ పని నడుస్తుంది. సీమలు కనబడతలేవు అన్నాడు కదా, సీమలు అయితే ఇగో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇగో చూడండి చెట్టుకు ఇగో ఈ విధంగా అయితే ఫుల్ కోస చేసింది ఇగో సీమలు. ఇక వచ్చేసి ఏం మందు వాడిండు అయితే మాది అగ్గి వేస్తారు చూడు, అగ్గి వేసే మన బూడిది బూడిదని అయితే వాడిండు ఈ చెట్టుకు మందు. చూడండి ఇక బూడిది ఇక ఈ విధంగా అయితే పోస్తే సీమలు అనేది చచ్చిపోయినాయి. చూడండి ఇక బూడిద అంటే నమ్ముతారు కదా, చూపెడుతున్నా ఈ బూడిది. ఇగో ఇక చూడండి బూడిది వచ్చేసి మళ్ళీ వచ్చిన పాపమ్మ మనమైతే తోటపరికాయ కోస్తున్నాం. చూడండి వీడియో అయితే ప్రతి ఒక్క రైతన్న వీడియో అయితే చూడండి. మన వీడియో ఫుల్ కేక ఉంటుంది, మన కిరాకు ఉంటుంది. మన కొత్తూరు రైతు బిడ్డ మన మామిడికాయల కోసం తీసుడే. చూడండి ఇగో ఈ విధంగా అయితే ఉంది. మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వీడియోలు తీసుకుంటూ వస్తూ వస్తున్నా ఉన్నా. వీడియో అయితే తప్పక చూడండి. ఈ కలర్ కాయ కనబడతలేదు కావచ్చు. వచ్చేసి ఇగో ఈ విధంగా అయితే కలర్ కాయ ఉంది. చూడండి ఎలా ఉందో. ఈ కాయ ఇంకా రెండు మూడు వారాలైనా వర్షాకాలం అయినా కాయ అనేది పండుకు రాదు. తోటపారి కాయ అలా ఉంటుంది. చూడండి వర్షాకాలం పండు దొరికితే తోటపారి ఏం రుచి ఉంటుంది అంటే చాలా రుచి ఉంటుంది. తోడుక కాలుక అన్ని తినచ్చు. లడ్డు బాబు ఎట్లున్నది ఇవాళ కోత?
అయ్యో మావాడు సీమలు ఉన్నాయి అంటాడు. ఏడున్నాయా సీమలు? ఏడున్నాయే?
చీమలు బాగున్నాయి, కాయ ఉన్నది.
ఏం మందు వాడినావు? బూడిదా?
బూడిద వాడినాము, ఇప్పుడు బూడిదలో తెచ్చుకోవాలి. ఇప్పుడు పోయి ఆ చీమలాగా బాగున్నాయి, అక్కడ ఎక్కాలి పైకి, బాగా పైకి ఎక్కాలి.
ఇక చూడండి సీమలు. ఈరోజు అయితే ఫుల్ గోస పడతాను కోస్టో రైతన్నలు. వచ్చేసి వాళ్ళు అన్నం తిన్నాలో లేదో కానీ పెరుగు అయితే తాగిళ్ళు, అంబలు తాగిళ్ళు కొందరు. సీమలు చూడు ఎట్లా పడతాను. ఇక చెట్టు కింద చూడ ఇక ఈ విధంగా ఉన్నాయి సీమలు. మనోడైతే గోస పడతాడు. ఇలా లింగ పని చేసుకొని వచ్చిండు మన రైతన్న.
ఇంటి పంట పట్టుకొని వచ్చినా ఇప్పుడు ఎక్కుతాను మెల్లగా. చీమల పడి అక్కడ ఎక్కాలి. బూడిద లేదు, బూడిద ఎక్కరా ఎందుకోసం తెలియదు.
బాబమ్మ మళ్ళీ వచ్చినా మళ్ళీ పోతాను. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మా గోస అయితే ఇట్లున్నది. ఇవాళ మామిడికాయలు కోసే రైతన్నలకు
మా గోస ఇట్లున్నాయి, చీమలు పుష్కాలం ఉన్నాయి. ఇక మెల్లగా ఎక్కుతాను. ఇక
ఈ ఏదో గోస వచ్చినందుకైతే చెట్టు ఎక్కాలి, కాయ అయితే దిగాలి.
చెట్టు ఎక్కాలి, చీమలు పుష్కాలం.
ఇవాళ రాటన్ కాయ కోస్తున్నాం తోటపరి.